Ram Talk తిరిగి స్వాగతం. Thiruparankundram రోజు రోజుకి చిలికి చిలికి గానివాళ్ళ గాలివాన్లాగా మారిపోయింది. ఇవాళ అది తమిళనాడు సహజంగా మతం అనేది ఎప్పుడు అంత ప్రాధాన్యత ఎన్నికల్లో రాదు, రాలేదండి ఎప్పుడు కూడా. మతం అనేది మిగతా అంశాలే ప్రధానంగా వచ్చాయి. డిఎంకే ఎంతసేపటికి దేవుణ్ణి విమర్శించినా, లేకపోతే హిందూ దేవతల్ని దేవుణ్ణి పెరియార్ విమర్శించిన, పెరియార్ని దేవుడిగా వాళ్ళు కొలుచుకున్న ఆరాధ్య దేవుడిగా, కానీ ఎన్నికల్లో ఎప్పుడు కూడా అది ప్రధాన అంశంగా తీసుకురాలి డిఎంకే. ఎందుకంటే తీసుకొస్తే ఓట్లు పోతాయని వాళ్ళకి తెలుసు. అన్నా డిఎంకే కూడా ఎప్పుడు తీసుకురాలేదు. జయలలిత సహజంగా అసలు ఆవిడ డివోటీ కాబట్టి అసలు ఆ అంశమే రాలేదైతే మొట్టమొదటిసారి ఈ ఎన్నికల్లో మతం ప్రధానాంశంగా మారబోతుందా? అవుననిపిస్తా ఉంది. తమిళనాడులో అసలు అది మారటం అనేది ఎప్పుడు ఊహించుకో. ఎందుకని తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు డిఎంకే చేస్తూ వెళ్తా ఉంది. మీకు సంవత్సరం క్రితం మధు మురుగన్ భక్తుల సమావేశం మధురైలో జరిగినప్పుడే డిఎంకేకి అర్థం కావాలా మారుతున్నాయి పరిస్థితులు అనేది. సరే, అది అర్థం చేసుకోలేదు, పక్కన పెట్టేసేయండి. కానీ ఇవాళ పరిస్థితి ఏంటి? ఎవరు పిటిషన్ వేశారు, పిటిషన్ మీద తీర్పు వచ్చింది, ఒక జడ్జి తీర్పు ఇచ్చాడు. తీర్పులో కూడా చాలా పకడ్బందీ తీర్పు అది. ఎందుకంటే ఇది ఒక మతానికి వ్యతిరేకం కాదు, వివాదం లేదు ఇందుట్లో. నిజం చెప్పాలంటే అయోధ్యలాగా మసీదు ప్లేస్లో రామాలయం రాలే అక్కడ. అంటే ఒరిజినల్గా రామాలయం ప్లేస్లో మసీదు వచ్చింది, దాన్ని పోయి మళ్ళీ రామాలయం కట్టాల్సి వచ్చింది. కానీ ఇక్కడ అది కాదు. అసలు అసలు ఉన్న దర్గాని ఎవరూ కదిలించట్లేదు, దాన్ని అసలు దాని జోలికే వెళ్ళటలేదు. మిగతా కొండంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి స్వామి ఆలయానికే సంబంధించిందని చెప్పి పంతొమ్మిది వందల ఇరవై మూడులోనే తీర్పు వచ్చింది. దాన్ని ఇంతవరకు ఎవరు ఛాలెంజ్ కూడా చేయలేదు. మరి సమస్య ఎక్కడుంది? దీపం వెలిగించటం. నేను ఈ పదం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, దీపోత్సవం కార్తీక మాసంలో జరిగేటువంటి దీపోత్సవం అనేది తమిళనాడులో అత్యంత ప్రాచీనమైనటువంటి పండగ, అత్యంత పవిత్రమైనటువంటి పండగ.
అరుణాచలం మీకు తెలుసు, తిరువണ്ണమలై అరుణ అరుణాచలం ఆ జ్యోతి కో చూడటం కోసం లక్షలాది మంది ఎదురు చూస్తుంటారు. అటు అటువంటిదే ఇది కూడా. Thiruparankundramలో కూడా మొదటి నుంచి వచ్చేటువంటి ఆచారం ఇది. రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వాళ్ళు కావాలని చెప్పి ఆపేశారు. సరే, వాళ్ళ కోర్టు ఏం తీర్పిచ్చింది? అసలు ఇందుట్లో వివాదం ఎక్కడుంది? పంతొమ్మిది వందల ఎప్పుడూ ఉండేది ఒక ఒకనాటి దీంట్లో ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఏమనంటే ఒక తీర్పు ఇచ్చింది కోర్టు. అప్పుడే వెళ్తే జనం ఏంటి ఆ తీర్పు ఏమని ఇచ్చిందంటే, మీరు ఇప్పుడు లేటుగా వచ్చారు, ఈ సంవత్సరానికి కాదు వచ్చే సంవత్సరం అడ్వాన్స్గా మీరు కావాలంటే పిటిషన్ ఫైల్ చేసుకోండి, కానీ నేను ఇప్పుడే చెప్తున్నాను పదిహేను మీటర్లు దర్గాకి లోపల ఉండకూడదు. అది కోర్టు తీర్పు. సరే, ఇప్పుడు దీనికోసం అని చెప్పి ఈ జడ్జి ఎక్కడైతే దీపోత్సవ స్తంభం ఉందో అసలు అది దర్గాకి పదిహేను మీటర్ల లోపులుందా వెలుపలుందా అని చెప్పి స్వయంగా జడ్జి వెళ్ళి పరిశీలించి ఆ తర్వాత తీర్పిచ్చాడు. సో ఇబ్బంది ఎక్కడుంది, వివాదం ఎక్కడుంది? ఇంకొక చాలామందికి ఇంకో విషయం తెలుసలేదు. రెండు వేల ఐదులోనే ముస్లిం మత పెద్దలు మాకు అబ్జెక్షన్ లేదు, ఎందుకనంటే మా దర్గాకి సంబంధం లేనప్పుడు మీరేం చేసుకుంటారు, దీపం పెట్టుకుంటారా ఇంకోట అనేది మేమెందుకు అబ్జెక్ట్ చేయాలని చెప్పి ఆ రోజు వాళ్ళు నిరభ్యంతరంగా వాళ్ళు వాళ్ళు డిక్లేర్ చేశారు, మాకు మాకు సంబంధం లేదని చెప్పి. మరి అబ్జెక్షన్ ఎవరికి ఇప్పుడు? ముస్లిం మత పెద్దలకు అబ్జెక్షన్ లేనప్పుడు ఎవరికి అబ్జెక్షన్ వచ్చింది? ఇప్పుడు డిఎంకేకి అబ్జెక్షన్ వచ్చింది. డిఎంకేకి ఎందుకు అబ్జెక్షన్ రావాలా? అబ్జెక్షన్ పెట్టాల్సింది ముస్లిం మత మత పెద్ద సంస్థలు. అదే కోర్టు కూడా చెప్పింది అప్పుడు, అప్పీల్కి వెళ్ళినా కూడా అదే చెప్పింది, మీరెవరు రావటానికి, వాళ్ళు రావాలి కదా, మీరెందుకు వస్తున్నారు, ప్రభుత్వం ఎందుకు వస్తుంది? ఇప్పుడు అది సమస్య ఏంటంటే ఎక్కడా కూడా ఆయన అన్ని అన్ని తీర్పులు రెండు వేల పద్నాలుగు పదిహేను తీర్పును గురించి మాట్లాడుతున్నారు డివిజన్ బెంచ్, దా అది కూడా ఈ జడ్జి కోర్టు చేశాడు, దాన్ని వైలేట్ చేయలేదు. దేన్ని వైలేట్ చేయలేదు ఈయన? పకడ్బందీ తీర్పు అది, ఎవరు దాన్ని కాదనలేరు కాబట్టి డివిజన్ బెంచ్ తర్వాత వీళ్ళు డివిజన్ బెంచ్కి అప్పీల్కి వెళ్తే కూడా డివిజన్ బెంచ్ కూడా సింగిల్ జడ్జి బెంచ్ది కరెక్ట్ అని చెప్పింది. మరి అభిశంసన ఎందుకండి? మరి ఆ పై ఇద్దరు జడ్జీలు ఎట్ట చెప్పారు? ఈ జడ్జి చెప్పింది కరెక్ట్ అని చెప్పి వాళ్ళు ఎందుకు చెప్పారు? రెండోది, మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళారు కదా, అప్పీల్ పెండింగ్ ఉంది కదా, పెండింగ్ ఉన్నప్పుడు అది పూర్తి కాకుండానే పార్లమెంటు కిందకి వెళ్ళారు. పార్లమెంట్లో మీరు ఏం చేయదలుచుకుంటున్నారు? తీర్పు మీకు నచ్చకపోవచ్చు, న్యాయం న్యాయ తీర్పు అనేది మీరు మీరు చెప్పింది దాన్ని బట్టి ఉండదు కదా. అయోధ్య రామాలయం కోసం సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, మరి ముస్లిం సంస్థలు కూడా ఒప్పుకున్నాయి.
వాళ్ళకి నచ్చి ఒప్పుకున్నాయంటే కాదు, అంతకన్నా అత్యున్నత న్యాయస్థానం లేదు కాబట్టి దేశంలో. సుప్రీంకోర్టుకు అప్పుకి అప్పీల్కి వెళ్ళిన తర్వాత ఆ లీగల్ రెమెడీ అవ్వాలి ఒకటి. రెండో, అసలు మీరు అభిశంసన తీర్మానం ఎలా పెడతారండి? రెండే రెండు క్లాజెస్ కదా. ఏంటంటే proven mis misbehaviour, proven misbehaviour మర్చిపోవద్దు అది. రెండోది ఇన్కెపాసిటీ. ఈ రెండు ఇందుట్లో ఎక్కడ మీరు నిరూపిస్తారు? ఒకవైపు అదే కనుక నిజంగా ఆయన అటువంటిది ఉంటే ముందే వెళ్ళాలి మీరు కోర్టుకి, కోర్టుకే వెళ్ళొచ్చు అసలు. ఆయన మిస్బిహేవియర్ ఉంది కాబట్టి ఈ జడ్జి ముందు తీర్పుకి అసలు ఈ పిటిషన్ విచారించకూడదు అని చెప్పి మీరు అప్పుడే వెళ్ళి ఉండాల్సింది. అది చేయలేదు మీరు. మరి ఏ విధంగా మీరు చెప్పింది ఈ అభిశంసన కిందకు వస్తుంది? ఇవాళ తీర్పు వచ్చిన తర్వాత రాకూడదుగా మీరు. తీర్పు కాదు, హీరింగ్ జరగక ముందే ఆ జడ్జి మీద మాకు విశ్వాసం లేదు, ఇంకో జడ్జికి మార్చండి అని చెప్పేటువంటి హక్కు పిటిషన్ దారికి ఉంటుంది. అది పిటిషన్ దారు కానప్పుడు రెస్పాండెంట్గా మీకు హక్కు ఉంటుంది. మరి ఆ రోజు చేయకుండా తీర్పు వచ్చిన తర్వాత తీర్పు నచ్చలేదు కాబట్టి ఇప్పుడు ఏదేదో కారణాలతో అభిశంసన తీర్మానం పెడతారా? సరే, డిఎంకే పెడుతుందండి, నిజం చెప్తున్నాను. ఇవాళ ఇవాళ ఇది ఇప్పటి వరకు మత ప్రాతిపదిక మీద ఓటు జరగల డిఏ తమిళనాడులో జరగబోతుందేమోనని అనిపిస్తుంది. మొట్టమొదటిసారి మురుగన్ భక్తులు, మురుగన్ దేవుడు అంటే తమిళనాడులో అంతకన్నా పెద్ద ఇదేం లేదు. వాళ్ళు డిఎంకేకి ఓటేసేవాళ్ళు కూడా మురుగన్ భక్తులే ఎక్కువ మంది. మరి ఇవాళ ఏంటి దీంట్లో దీంట్లో ఎక్కడ మత సామరస్యం దెబ్బతింది, ఎక్కడ ముస్లింలకు వ్యతిరేకం, ఎందుకు మీరు వ్యతిరేకిస్తున్నారు డిఎంకే ప్రభుత్వం? దీనికి ఆన్సర్స్ లేవు ఎక్కడ. కేవలం వచ్చే ఎన్నికల్లో మేము ఆపామని ముస్లింల దగ్గర చెప్పుకోవటానికి తప్పితే నాకు ఇంకో కారణం కనపట్ల, ఇంకో కారణం కనపట్ల. ఇదే నేను చెప్పినట్టుగా కనుక ఇటువైపు హిందువుల్లో కూడా ఈ భావన వచ్చిందనుకోండి, అసలు లేని దానికి డిఎంకే ప్రభుత్వం దేవాలయాల్లో అనవసరంగా జోక్యం చేసుకుందనే భావన వచ్చిందనుకోండి, డిఎంకే ఎక్కడ ఉంటుందండి? అధపాతాళానికి వెళ్ళిపోద్ది, అధపాతాళానికి వెళ్ళిపోతుంది. అది మర్చిపోవద్దు అది. సో ఇవాళ ఇవాళ దీంట్లో వాళ్ళని నేను అట్లా నూట ఇరవై మంది వాళ్ళకి ఎక్కడున్నారు? లేరు కదా. మరి ఎవరు పెట్టారు సంతకాలు? సమాజ్వాదీ పార్టీ. సరే, దాని గురించి నాకు పెద్ద ఇదేమి లేదు. అఖిలేష్ యాదవ్ టోటల్గా ఇవాళ ముస్లిం ఓట్ బ్యాంక్ మీదే ఆధారపడ్డాడు ఉత్తరప్రదేశ్లో. ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ సంతకం పెట్టిన దాంట్లో ఆశ్చర్యమేం లేదు, దాని గురించి చర్చించాల్సిన అవసరం కూడా లేదు. కాంగ్రెస్ అరే ఒక జాతీయ పార్టీ, డిఎంకే ట్రాప్లో పడిపోయి కేవలం తమిళనాడులో ఓట్ల కోసం పెట్టావా నువ్వు? దేశం మొత్తం హిందూ వ్యతిరేక ముద్ర పడుతుందా లేదా కాంగ్రెస్ మీద? ఎందుకంటే ఇందుట్లో అసలు హిందూ ముస్లిం వివాదమే లేదు అసలు. అక్కడ అసలు సున్నితంగా హ్యాండిల్ చేయటం అంటే డిఎంకే ఏం చేసి ఉండాలంటే సింగిల్ జడ్జి తీర్పుని జస్ట్ అమలు చేసుంటే, సింబాలిక్గా వెళ్ళేసి అక్కడ అమలు చేసుంటే ఇక్కడ దాకా వచ్చేది కాదండి. ఇవాళ చిలికి చిలికి గాలివానయ్యి లేని సమస్యను సృష్టించింది. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఒకవేళ ఎవరైనా సృష్టించారంటే అది హిందూ సంస్థలు కాదు, సృష్టించింది డిఎంకే గవర్నమెంట్. జరిగింది అది. ఇవాళ ఈ ట్రాప్లో కాంగ్రెస్ పడింది. ఎస్పీడి ఎంఐఎం గురించి నాకేం పెద్ద ఆశ్చర్యం లేదు. కాంగ్రెస్ ఈ ట్రాప్లో పడి ప్రియాంక గాంధీ ఆ ఫోటోలు చూడండి, ఓం బిర్లా దగ్గరకు వెళ్ళి పిటిషన్ ఇచ్చిన నూట ఇరవై మంది ఎంపీల్లో ప్రియాంక గాంధీ ఉంది. మరి ఇది ప్రభావం ఖచ్చితంగా హిందీ రాష్ట్రాల్లో అయితే కాంగ్రెస్ శాశ్వతంగా విము కాంగ్రెస్ విముక్తి భారతం అయిపోయిందండి. పశ్చిమాన కూడా గుజరాత్, మహారాష్ట్రలో కూడా వాళ్ళు కూడా సహించరు దీన్ని. అసలు వివాదం లేదు కదా ఇందుట్లో. దీపం, కార్తీక దీపం వెలిగించుకుంటామని చెప్పి తీర్పు వస్తే డిఎంకే కంటే వాళ్ళు ఎప్పుడు anti God, anti Hindu, anti God, వాళ్ళు వదిలిపెట్టండి. కాంగ్రెస్ ఈ పద్ధతి చేయటం అనేది శాశ్వత స్వీయనాశనం అంటారండి. వాళ్ళే భస్మాసుర హస్తంలాగా వాళ్ళ వాళ్ళ మీద వాళ్ళకి తెలుసు చేస్తున్నారో తెలియక చేస్తున్నారో సలహాలు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరండి కాంగ్రెస్కి. ఇటువంటి ఎన్నో జరిగినాయి గతంలో కూడా. పొరపాట్లు చేయబట్టే కాంగ్రెస్కి ఇవాళ గతి పట్టింది. ఇంకో పెద్ద బ్లండర్ కాంగ్రెస్ చేసింది ఏంటంటే డిఎంకే తోట కలిసి అభిశంసన తీర్మానం జడ్జి మీద పెట్టడం. ఖచ్చితంగా ఇది చర్చ జరగబోతుంది. చర్చ జరిగినప్పుడు బీజేపీ దీన్ని బ్రహ్మాండంగా ఉపయోగించుకొని కాంగ్రెస్ ఎలా హిందూ వ్యతిరేక పార్టీనో చెప్పబోతుంది ప్రజలకి, దేశ ప్రజలకి. ఈ ట్రాప్లో కాంగ్రెస్ పడిపోయి గిలగిలా కొట్టుకుంటుంది, కొట్టుకున్నట్టే ఇంకేం లేదు. కాంగ్రెస్ ఇది చాలా అత్యంత ప్రమాదకరమైనటువంటి పెద్ద తప్పు కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారి ఇటీవల కాలంలో చేసిన దాంట్లో ఏదన్నా ఉందంటే ఇది ఈ అభిశంసన తీర్మానానికి సంతకం సంతకం పెట్టడం. అంటే డిఎంకే పోతూ పోతూ కాంగ్రెస్ను కూడా ముంచుతుంది. డిఎంకే ఇటు మురుగన్ భక్తుల్లో కనుక ఆ భావన వచ్చి డిఎంకే మాకు వ్యతిరేకంగా పనిచేస్తుందంటే వాళ్ళు కొట్టుకుపోబోతున్నారు, వాళ్ళతో పాటు తీసుకెళ్తున్నారు కాంగ్రెస్ను కూడా. జరగబోతుంది ఇది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.